AITUC పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ఆవిర్భవించింది. AITUC ఆవిర్భవించక ముందు కార్మికులకు ఎలాంటి చట్టాలు హక్కులు లేవు, వీక్లీ ఆఫ్ లేదు, పని గంటలు లేవు, ఏ చట్టము లేదు. ఏమన్నా పని చేసేటప్పుడు దెబ్బ తగిలినా, కాలు పోయినా, చేయి పోయినా, కన్ను పోయినా, ప్రాణం పోయినా ఎలాంటి నష్టపరిహారం ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. AITUC ఆవిర్భవించినాకనే AITUC నాయకత్వంలో చేసిన పోరాట ఫలితంగానే ఈరోజు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి అనేక చట్టాలు వచ్చినాయి, పోరాటం ద్వారానే వచ్చినాయి. ఇప్పుడు మీరు ఎట్లాంటి పోరాటం చేస్తున్నారో అప్పటి కార్మిక వర్గం కూడా అట్లాంటి పోరాటాలే చేశారు. ప్రాణాలకు భయపడకుండా, జైళ్లకు భయపడకుండా, అరెస్టులకు భయపడకుండా, లాఠీ చార్జీలకు భయపడకుండా, పోలీస్ తూటాలకు గుండెలు అడ్డం పెట్టి పోరాటాలు నిర్వహించబట్టి ఈ పోరాటాలు ఇట్లా జరుగుతూ ఉంటే ఈ రాజ్యంలో శాంతి భద్రత లేదు అని చెప్పి మాకెక్కడ చెడ్డ పేరు వస్తుందని భయపడిన ప్రభుత్వాలు మన కార్మిక నాయకత్వాన్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి మనకు కావాల్సినటువంటి చట్టాలు ఇచ్చినాయి. ఆ చట్టాల ద్వారా పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. ఇవాళ పంతొమ్మిది వందల తొంభై దాకా ఈ చట్టాలు బ్రహ్మాండంగా పనిచేసినాయి. పంతొమ్మిది వందల తొంభై తర్వాత మొత్తం ప్రపంచంలో మార్పు వచ్చింది. ఈ పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు ప్రపంచంలో అనేక దేశాల్లో కార్మిక రాజ్యాలు ఉండేవి. ఆ కార్మిక రాజ్యాలను కూడా భయపడినటువంటి దోపిడీ వర్గ రాజ్యాలు కొంత కార్మిక వర్గానికి కూడా కొన్ని హక్కులు ఇవ్వాలి తప్పదు, లేకపోతే ఆ దేశాల్లో లాగా ఇక్కడ కూడా కార్మిక రాజ్యం వస్తే మన అధికారం నిలబడదు అనే ఉద్దేశంతో సర్దుబాటు చేసుకుని మనకు హక్కులు ఇచ్చారు. తొంభై వరకు అన్ని దేశాల్లో ఉన్న కార్మిక రాజ్యాన్ని కూల్చివేయటంలో దోపిడీ వర్గాలు వాళ్ళు సక్సెస్ అయినారు, విజయం సాధించారు. ఆ తర్వాత మమ్మల్ని అడిగేవాడు ఎవడు లేడు, మిగతా దేశాల్లో ఉన్న కార్మిక చట్టాలు కూడా హాంపట్టని మింగేద్దామనే పద్ధతిలో మొత్తం భారతదేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేస్తామని చెప్పి ఇప్పుడు మోడీ గారు, నరేంద్ర మోడీ ఏమన్నాడు? ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన ఏమన్నాడు? అచ్చే దిన్ ఆయింగే అన్నాడు. ఎవరికి అచ్చే దిన్ వచ్చింది? అంబానీకి వచ్చింది, అదానికి వచ్చింది, టాటా వాడికి వచ్చింది. మొత్తం విమానాలన్నీ టాటా వాడికి అప్పచెప్పేశాడు. అట్లా కంపెనీల వాడు అన్నీ అంబానీకి అప్పచెప్పేస్తా ఉన్నాడు. అట్లాగే అదానికి విదేశాల్లో ఉన్న బొగ్గుతో సహా మొత్తం కొని పెడతా ఉన్నాడు. మన సంపద అంతా వాళ్ళకి దోచి పెడతా ఉన్నాడు. వాళ్ళకు వచ్చింది మంచి రోజులు.
మనం ఇప్పుడు దాకా ఎనిమిది గంటలు పనిచేయాలని చట్టం ఉంటే పన్నెండు గంటలు పనిచేయాలంటున్నాడు మోడీ. ఎన్ని గంటలు పనిచేయాలంటున్నాడు? పన్నెండు గంటలు పనిచేయాలంటున్నాడు. కేకలు పడతా ఉన్నాడు మైక్ మైక్ ముందుకు వచ్చి, కోయి బారా గంటే సే బడ్కే కామ్ కరాయేగా ఉస్కో my సజా దూంగా. అంటే పన్నెండు గంటల కంటే ఎక్కువ ఎవడన్నా పని చేపిస్తే నేను వాడిని శిక్షిస్తా అంటున్నాడు. అర్థమైందా మీకు? పన్నెండు గంటల కంటే ఎక్కువ ఎవడన్నా పని చేపిస్తే అంటే అర్థం ఏంటి? పన్నెండు గంటలు చేయించుకోండి, పన్నెండు గంటలు దాటొద్దు. అంటే మనం ఎన్ని గంటలు పని చేయాలి? ఎనిమిది గంటలు పని చేస్తున్నాం ఇప్పుడున్న మా చట్ట ప్రకారం. ఎనిమిది గంటల కంటే ఎక్కువ చేయకూడదని చట్టంలో ఉంది. ఆ చట్టం తీసి పాడేస్తా, ఇప్పుడు పన్నెండు గంటలు డ్యూటీ చేసే చట్టం తీసుకొస్తా. కార్మికులంతా పన్నెండు గంటలు పనిచేయాల్సిందే, పనిచేస్తేనే దేశం బాగుపడుతుంది, మీరు త్యాగం చేయాలంటున్నాడు. చేద్దామా? ఒప్పుకుందామా? మరి నరేంద్ర మోడీని ఎత్తి అవతల పడేయాలి. కానీ అది మనతోటి కాల, మనకింత ఆలోచన రాలా. ఎవడైతే మనకు అన్యాయం చేస్తున్నాడో వాడికే ఓట్లేస్తాం, వాడినే గద్దె మీద కూర్చోబెడుతున్నాం, మళ్ళీ వాడే మనకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు. దేశంలో ఇలాంటి పరిస్థితి నడుస్తూ ఉంది. అది కాకుండా నాలుగు కోట్లు పట్టుకొచ్చాడు. మేము ఏఎన్ఎంలో మహాసభ పెడితే ఈయన వచ్చి చట్టాలు అంటున్నాడు, కోట్లు అంటున్నాడు అని చెప్పి మీకు ఏమైనా అనిపిస్తే అనిపించవచ్చేమో. ఇప్పుడు మనం ఏమడుగుతా ఉన్నాం? మా ఉద్యోగాలన్నీ మా ఉద్యోగాలన్నీ పర్మనెంట్ చేయాలా అని మనం అడుగుతున్నాం. మోడీ ఏమంటున్నాడు? పర్మనెంట్ లేదు, కాలపరిమితితో కూడుకున్న ఉద్యోగాలు తెస్తున్నా, ముందే యజమాని ఎంతకాలం పనిచేయాలో కాగితం మీద రాసిస్తాడు. సంవత్సరం పనిచేయాలన్నా, రెండు సంవత్సరాలు పనిచేయాలన్నా, పదకొండు నెలలు పనిచేయాలన్నా అనేది రాసిస్తాడు. నువ్వు పదకొండు నెలలు అయిపోగానే ఇంటికి వెళ్ళిపోవాలి. ఆ యజమాని కూడా మనుషులు కావాలి కదా. అమ్మ రెండు రోజులు ఇంట్లో కూర్చో మళ్ళీ రా అంటాడు. మళ్ళీ ఇంకో కాగితం ఇస్తాడు, పదకొండు నెలలు టైం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఒక కాగితం వస్తుంది. మన రిటైర్మెంట్ అయ్యేదాకా అరవై కాగితాలు వస్తాయి. ఎందుకు పదకొండు నెలలకే ఇస్తాడు? ఇప్పుడు ఈ టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్లో సంవత్సరం దాటితే గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పి ఒకటి పెట్టాడు. మామూలుగా ఇప్పుడున్న గ్రాడ్యుటీ చట్టం ప్రకారం ఐదు సంవత్సరాలు కంప్లీట్ కావాలి. ఇప్పుడు ఈ టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్లో సంవత్సరం పూర్తయితే గ్రాడ్యుటీ ఇవ్వాలి. అది కూడా ఎగ్గొట్టడానికి పదకొండు నెలలు టైం పెట్టిస్తాడంట. అంటే ఉద్యోగ భద్రత ఉన్నట్టా లేదట? మనం ఏం కావాలంటున్నాం? పర్మనెంట్ కావాలి అంటున్నాం. ఎందుకంటున్నాం?
మా రిక్రూట్ మొత్తం పర్మనెంట్ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ ఎట్లా జరుగుతుందో అట్లాగే జరిగింది. అంతేనా? రోస్టర్ ప్రకారమే జరిగిందా? రోస్టర్ ప్రకారమే జరిగింది. మొత్తం పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని ఎట్లా అపాయింట్ చేస్తారో అట్లాగే అపాయింట్ చేశారు. కాబట్టి కేసీఆర్ అనే ఒక దొంగ మహానుభావుడు, ఒక దొంగ మహానుభావుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎన్నికల మీటింగ్లలో మాట్లాడుతూ ఎక్కడికి పోయినా కార్మికులు కాగితం ఇస్తున్నారు, కాగితంలో ఏముంది, అయ్యా మేము కాంట్రాక్ట్ ఉద్యోగస్తులం, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని చెప్పి రాసి పెడతా ఉన్నారు. ఆ కాగితాలు చదవలేక నేను సస్తా ఉన్నా, ఈ కాగితాలు ఇవ్వద్దని చెప్పి మీ విలేకరులు పేపర్లో రాయండి, నేను గద్దెకెక్కంగానే ఈ కాంట్రాక్ట్ లేబర్ వ్యవస్థ పూర్తిగా రద్దు చేసేస్తా, వీళ్ళందరినీ పర్మనెంట్ చేస్తా అని మాట ఇచ్చిండా లేదా? ఒక్కరినన్నా చేసిండా? ఒక్కరినన్నా పది సంవత్సరాల కాలంలో. మరి ఇట్లాంటి దొంగ వెధవల్ని నమ్మి ఓట్లేస్తే మనకు అన్యాయం దక్కే న్యాయం ఎక్కడ జరుగుద్ది? ఇది కూడా రాజకీయంగా కూడా మన ఆలోచన జ్ఞానం పెరగాల. ఇప్పుడు ఇవాళ మనం పోరాటం చేశాం, జీతం పెంచుతా అన్నారు. ఇప్పుడు ఎవరు అప్పటిదాకా మన AITUC చేసిన పోరాటాల వల్లనే పావని గారు మేము అంగన్వాడీలో పోరాటం చేశాం. ఏఎన్ఎంలుగా మన నరసింహ ఆంజనేయులు గారి నాయకత్వంలో మీరు పోరాటం చేశారు. నేను ఆ పోరాటంలో ఈ పోరాటంలో రెండిట్లో ఉన్నా. హరీష్ రావు తోటి మీటింగ్ పెట్టి అంగన్వాడీల సమస్య, తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల సమస్య, అట్లాగే మీ దగ్గర ఆయన ఉండే కదా, ఏం శ్రీనివాస్, బొంగుల శ్రీనివాస, గడల శ్రీనివాస, బొంగన్న గడన్న ఒకటేలే. గడల శ్రీనివాస అని ఒకడు, ఒక పెద్ద దొంగ, వాడు ఎన్నో మాయ మాటలు మాయ మా నేను కూడా వచ్చినా కదా మీటింగ్కి, గడల గడల శ్రీనివాస్ దగ్గర నేను కూడా వచ్చిన. మాట్లాడినప్పుడు ఇక అరటిపండు ఒలిచి ఆయన నోట్లోనే పెట్టుకుని నమలి మన నోట్లో ఊసినట్టు మాట్లాడాడు మాట్లాడిండు అది ఏదో అద్భుతం అయిపోద్ది అనుకున్నాం. కానీ మన పోరాటం తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదు. నా అనుభవంలో నా దాదాపు నలభై ఐదు నలభై ఎనిమిది సంవత్సరాల అనుభవం నాది ట్రేడ్ యూనియన్లో. నా అనుభవంలో సమ్మె చేసిన సమ్మెకి జీతాలు సాధించిన వాళ్ళు తక్కువ, గవర్నమెంట్లో ఎవరు లేరు. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మనమే. మనకు వచ్చిన సమ్మెకాలానికి జీతాలు, సమ్మెకాలానికి జీతాలు మనకు వచ్చినాయి. సాధించింది మనం ఒక్కళ్ళమే. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. ప్రైవేట్ కంపెనీలో బలం ఉంటే తీసుకుంటాం, సమ్మె చేసిన కాలానికి కూడా జీతం తీసుకుంటాం, అది వేరే సంగతి. కానీ గవర్నమెంట్ మాత్రం ఎంత బలం ఉన్నా ఏ డిపార్ట్మెంట్లో కూడా no no work no pay, కానీ మనకి ఇచ్చారు. దాంతో నాకు కూడా కొద్దిగా ఆశ పుట్టింది, పర్మనెంట్ కూడా చేస్తారేమో అని చెప్పి. కానీ చేయలా. మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినప్పుడు అడిగాం, ఏం సార్ పర్మనెంట్ చేస్తా అని మీ కేసీఆర్ గారు అంటే అన్నా వాడు వాడి పేరే ఎత్తకు నా దగ్గర అంటున్నాడు, వాడి పేరే ఎత్తకు నా దగ్గర, వాడి పేరు మాట్లాడొద్దు అని అంటున్నాడు. సరే ఆయన పేరు మాట్లాడాలన్నా మాట్లాడదాం, మాకెందుకన్నా, మాకు కావాల్సింది పర్మనెంట్. అంటే పర్మనెంట్ నా చేతిలో ఉందా నువ్వు చెప్పు, అది మోడీ చేతిలో ఉంది కదా, మేము మోడీని ఒప్పించండి నేను చేస్తా ఇక్కడ, అప్పుడు దాకా నేను ఎట్లా చేయాలి అన్న. మనం ఒకటే విషయం చెప్పాం, నువ్వు చేయకపోతే ఎట్లా చేయించుకోవాలన్నా కూడా మాకు తెలుసు. ఎందుకంటే మేము ఏదో కేసీఆర్ ఉన్నప్పుడు ఉత్తమ మాటలే చెప్పిండు, ఒక్క పని కూడా చేయలేదు, ఒక్కరికి కూడా న్యాయం చేయలేదు అని చెప్పి కాంగ్రెస్ ఓటేయండి, మాకు సొంతంగా అధికారంలోకి వచ్చే బలం లేదు కాబట్టి కాంగ్రెస్ని గెలిపిద్దాం, వాళ్ళతో పని చేయించుకుందామని మేము పిలిపించాం. కార్మిక వర్గం ఓట్లు వేయటం వల్లనే మీ గవర్నమెంట్ వచ్చింది, లేకపోతే మీ గవర్నమెంట్ వచ్చేది కాదు, మళ్ళీ కేసీఆరే వచ్చేవాడు. కాబట్టి మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి, చెయ్యాలనుకునే మనసు ఉంటే మార్గం ఉంటుంది. కాబట్టి ఎట్లా చేయాలో అవకాశం ఎట్లా ఉందో మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. లేదు ఆడెవడి చేతిలోనే ఉంది, నా చేతిలో లేదు, నేను చేయనంటే ఏం చేయాలో మాకు తెలుసు. మళ్ళీ మేము మీకు టైం ఇస్తామని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మనం మెమో మెమోరండమ్స్ ఇవ్వడం జరిగింది. నరసింహ గారు కూడా వచ్చాడు, ఆంజనేయులు గారు కూడా వచ్చాడు, పావని గారు కూడా ఉన్నది. ఆ సీఎం తోటి మాట్లాడిన మీటింగ్ మీటింగ్లో దాదాపు రెండున్నర గంటల సేపు ఆయన ఇంట్లో కూర్చొని అన్ని సంఘాలకు సంబంధించినటువంటి మెమోరండంలో ఆయన సమర్పించి చెప్పాం. చెప్పినప్పుడు అన్నా మీరు చెప్పేది బాగానే ఉంది, నాకు ఒక్క టూ మంత్స్ టైం ఇవ్వండి, రెండు నెలల్లో నేను బాగా అన్ని దీనికి సంబంధించిన అధికారులందరితోటి మాట్లాడి ఆ అధికారులతోటి మాట్లాడినాక ఏం చేయగలుగుతామో ఏం చేయలేమో నిర్ణయించుకున్నాక మీకు పిలిచి మేము రిప్లై ఇస్తామని చెప్పాడు. రెండు నెలలు అయితే అయిపోయింది దాదాపుగా. మీరు కమిటీగా ఏర్పడాలి, చర్చించాలి, మాలాంటి వాళ్ళ సలహాలు తీసుకోవాలి, అందరం కలిసి ఐకమత్యంగా గట్టిగా పోరాటం చేయాలి. అప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక్కో సమస్య పరిష్కారం నెలలోనో సంవత్సరంలోనో కాదు. ఎందుకు కాదు? పర్మనెంట్ అనేది ఎప్పటి నుంచి తీసేసినారు? ఏ సంవత్సరం నుంచి తీసేసారు పర్మనెంట్ అనేది? కాదు కాదు, ఇంకా వెనకే, ఇంకొద్దిగా వెనక్కు పో. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయకూడదు. కాకిని దోలడానికి ఎంగిలి చేత్తోడు కొంతమంది ట్రై చేయరు, ఈ మెతుకులు కూడా పడతాయేమో దానికి దానికని చెప్పి. కానీ కొంతమంది ఎంగిలి చేత్తోడు కాకిని కొడతారు. రెండు మూడు మెతుకులు పడినట్టు గవర్నమెంట్ ఏం చేసేది, దాదాపు ఒక లక్ష పోస్టులు ఉంటే ఒక రెండు వందలకో మూడు వందలకో ఐదు వందలకో ఒక వెయ్యి పోస్టులకో నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ ఆ తతంగం నాటకం పెట్టి మేము కూడా చేస్తున్నామని పోజు కొడతా ఉంటుంది. తొంభై నుంచి అట్లాగే జరుగుతూ ఉంది. దాదాపు దేశవ్యాప్తంగా అయితే కోట్ల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, రాష్ట్రాల్లో లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఈ ఉద్యోగాలన్నీ భర్తీ చేయాల్సినటువంటి అవసరం లేదా? కానీ వాళ్ళ ప్లేస్లో ఏం చేస్తున్నారు? Contract, outsourcing, third party contract, department contract అని చెప్పి ఈ కాంట్రాక్ట్లో కూడా పది రకాల పేర్లు పెట్టి కార్మికులను మోసం చేసేటటువంటి పరిస్థితి నడుస్తూ ఉంది. మీదేమో డైరెక్ట్ కాంట్రాక్టు అంటే మీకు మధ్యలో కాంట్రాక్టర్ ఉండడు. మామూలుగా కొంతమంది కాంట్రాక్టర్లు ఉంటారు. అవుట్ సోర్సింగ్ అంటే పని బయట వేయాలి, కానీ హాస్పిటల్ని బయటకు తీసుకెళ్ళి వాళ్ళు పని చేస్తున్నారా? వాళ్ళంతా హాస్పిటల్లోకి వచ్చి పని చేస్తున్నారా? స్వీపింగ్ చేయాలన్నా పేషెంట్ కేర్ చేయాలన్నా హాస్పిటల్కి రావాల్సిందే కదా. పెట్టే పేర్లకి చేసే పనికి పొందడం లేదు. అంటే ఎట్లా తెలుసుకోవాలి వీళ్ళ జీతాలు ఎట్లా తక్కువ చేయాలి, గతంలో వీళ్ళు సాధించుకున్న హక్కుల్ని ఎట్లా కట్ చేయాలి, కాంట్రాక్టర్లని పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళని ఎట్లా వాళ్ళకి ఇంకా బాగు చేయాలి, ఇంకా ఆస్తులు వాళ్ళు పెరిగేటట్టు చేయాలి, రాను రాను మనకు రెండు పూటలు కూడా తిండి లేకుండా చేయాలనేటటువంటి ఒక దుష్ట ఆలోచన బీజేపీ సిద్ధాంతంలో ఉంది. బీజేపీ వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే మనుషులంతా పేదవాళ్ళు అయిపోవాలంట, అప్పుడే వాళ్ళు పరిపాలన చేస్తే మనం అణిగిమణిగి ఉంటామంట. కాబట్టి అందరినీ పేదవాళ్ళని చేయాలి, ముఖ్యంగా కింది కులాల వాళ్ళని. ఇప్పుడు వాళ్ళ సిద్ధాంతంలో రాసి ఉన్నది చాతుర్వర్ణం అని చెప్పి రాసి ఉన్నది, నాలుగు వర్ణాలు. అంటే దేవుడి దృష్టిలో మనుషులంతా ఒకటేనా? ఒకటేనా అమ్మా? ఒకటేనా? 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 మనుషుల్ని నాలుగు రకాలుగా పుట్టించాడు దేవుడు. చాతుర్వర్ణం మయా సృష్టం అన్నాడు దేవుడు. నాలుగు వర్ణాలని నేనే సృష్టించిన, కొంతమందిని బ్రాహ్మణులుగా, కొంతమందిని క్షత్రియులుగా, కొంతమందిని వైశ్యులుగా, మిగతా వాళ్ళందరినీ శూద్రులుగా. బ్రాహ్మణులు అంటే ఇక్కడి నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల్లో నుంచి పుట్టారు, వైశ్యులు తొడల్లో నుంచి పుట్టారు, మిగతా కులాల వాళ్ళంతా పాదాల్లో నుంచి పుట్టారు. అంటే నీచమైనది ఏ అవయవం? పాదాలు నీచమైనవి. మళ్ళీ ఈ బాడీ మొత్తాన్ని అవే మోయాలి, ఈ బాడీ మొత్తాన్ని అవే మోయాలి. కాబట్టి ఈ పై మూడు అవయవాల్లోంచి పుట్టిన వాళ్ళని ఆ పాదాల్లోంచి పుట్టిన వాళ్ళు మోసుకుంటూ బతకాలి. ఇది బీజేపీ సిద్ధాంతం. అంటే ఎట్లా బతకాలి? నువ్వు చేసిన పనికి ప్రతిఫలం అడగడానికి వీల్లేదు, వాళ్ళ కింద బానిసల్లాగా పడి ఉండాలి, వాళ్ళని పెడితే తినాలి, లేకపోతే లేదు. మళ్ళీ ఈ సిద్ధాంతాన్ని నేను అమల్లోకి తెస్తా అంటున్నాడు బీజేపీ వాడు. ఇది అర్థం చేసుకోండి. దానికోసమే పాలన నడుస్తుంది, అందుకోసమే మన హక్కులు తీసేస్తా ఉన్నారు, మన చట్టాలని రద్దు చేస్తూ ఉన్నారు, యాజమాన్యాలకు అనుకూలంగా ఉండేటట్టు కోడ్లు చేస్తూ ఉన్నారు, పర్మనెంట్ ఉద్యోగం తీసేస్తా ఉన్నారు. ఒక పక్క నుంచి పర్మనెంట్ కావాలని మనం కొట్లాడుతూ ఉంటే వాడేమో ఉన్న పర్మనెంట్ కూడా తీసేస్తా అని చెప్పి వాడు చెప్తా ఉన్నాడు, తీసేస్తున్నాడు.
కాబట్టి ఇవాళ మహాసభ దేనికి పెట్టుకున్నాం? మహాసభలో కొన్ని నిర్ణయాలు చేయాలి. మన ఉద్యోగాలు పర్మనెంట్ కావాలి, పర్మనెంట్ కావాలి, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి కదా, మనకున్నటువంటి సౌకర్యాలు కూడా పెరగాలి. ఈ విషయాలు మాట్లాడుకోవడానికి ఇవాళ మహాసభ పెట్టినాం. మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా డెలిగేట్స్గా మాట్లాడేటటువంటి అవకాశం ఇస్తారు. మీరు మాట్లాడండి, మాట్లాడి మీ సమస్యలు ఏమున్నాయో చెప్పండి. ఆవేశాలకు పోవాల్సిన అవసరం లేదు, ఆలోచన ప్రధానం. ఆవేశాలకు పోతే నష్టాలే జరుగుతాయి, ఆలోచనతో పనిచేస్తే లాభాలు జరుగుతాయి. కాబట్టి ఆలోచనతోటి ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎట్లా పనిచేయాలి. రేవంత్ రెడ్డి గారికి కూడా మేము వార్నింగ్ ఇచ్చి వచ్చాం, అన్నా friendly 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 government, friendly party అంటే ఒక పక్కనే కాదు, రెండు పక్కల నుంచి ఉంటుంది. ఒక చెయ్యి గాలిలో ఊపితే సప్పుడు రాదన్నా, రెండు చేతులు కలిస్తేనే సప్పుడు వస్తుంది. కాబట్టి ఆ పద్ధతిలో మీరు పనిచేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కేవలం ఒక పక్క నుంచే మాట్లాడుతూ ఉంటే మాత్రం అది మంచిది కాదు. మా యొక్క ఇంట్రెస్ట్ కార్మికుల ఇంట్రెస్ట్, మా ఇంట్రెస్ట్ ఏంది? కార్మికులకు మేలు జరగాల. ఆ పద్ధతిలో మీరు చేస్తారంటే మీ గవర్నమెంట్కి మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం. లేకపోతే మేము కూడా రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ఏమైతే అది అవుతుంది అని చెప్పి స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చాం. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ఇంకో పది పదిహేను దినాలు ఆగి AITUC తరఫు నుంచి మన యొక్క కార్యక్రమాలు, పోరాటాలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మోకాళ్ళ మీద నడిచి రావాల్సి వస్తుంది మన మన దగ్గరికి. అప్పుడు ఇప్పుడైతే కాళ్ళ మీద నడిచి రావచ్చు, అప్పుడు మోకాళ్ళ మీద నడిచి వచ్చి మనతో ఒప్పందం చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని మనం కల్పించాలి. నేను లాస్ట్గా మీకు ఒకటే మాట చెప్తున్నా, ఐక్యంగా ఎక్కడైతే పోరాటాలు జరిగినాయో, క్రమశిక్షణతోటి ఎక్కడైతే పోరాటాలు జరిగినాయో ఆ కార్మిక వర్గం అన్ని ఎన్నిసార్లు పోరాడితే అన్నిసార్లు విజయాలు సాధించింది. ఎక్కడైతే ఐక్యత లోపించిందో, క్రమశిక్షణ లోపించిందో వాళ్ళ దగ్గర ఎంత పోరాట పటిమ ఉన్నా కానీ అక్కడ వాళ్ళు ఓడిపోవటం అనేటటువంటిది జరిగింది. కాబట్టి మేము మిమ్మల్ని క్రమశిక్షణగా నడపడానికి, ఐక్యంగా ఉంచడానికి సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తాం. సరే, మీరు కూడా అదే పద్ధతిలో మాకు కోఆపరేట్ చేసి మన సంఘాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లి మన సమస్యల్ని పరిష్కారం చేసుకునేటటువంటి పద్ధతుల్లో మేము ముందుకు సాగాలని. విజయం మనదే, విజయం మనదే, విజయం మనదే. పోరాటం చేస్తాం, పోరాటం ద్వారా సమస్యల్ని పరిష్కారం చేసుకుందాం, ఖచ్చితంగా పర్మనెంట్ అయి తీరుదాం. ఈ యొక్క స్లోగన్ తోటి, ఆశతోటి మనం ముందు కొనసాగుదామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ మహాసభలో ముఖ్య వక్తగా మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మన యూనియన్ నాయకత్వానికి, మహా